హాయ్ ట్రేడర్స్, నేను మీ ట్రెజర్ హంటర్. ఇవాళ మార్కెట్ ఏం జరిగిందన్నది చూసుకుందాం. అయితే ఈ వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తూ ఉంటే చివరి వరకు చూడండి. కంపల్సరీ మీకు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు, మంచి విషయాలు, మీకు ఉపయోగపడే విషయాలు కంపల్సరీ ఈ వీడియో చూసి, ఈ వీడియో కోసం మీరు కేటాయించిన టైము మీకు వేస్ట్ అయితే అవ్వదు. కంపల్సరీ మీకు మంచి కంటెంట్ దొరుకుద్ది. అది వీడియో చూస్తే మీకే అర్థమవుద్ది. ముఖ్యంగా ట్రేడింగ్ చేసేవాళ్ళు ఎవరైనా ఈ వీడియో వాళ్ళ కంటపడితే వాళ్ళకి మంచి ఆపర్చునిటీ దొరికినట్టే. ఏంటే ఏంటంటే మన కాన్సెప్ట్ సరికొత్తగా మొదలు పెడదాం, ట్రేడింగ్లో సరికొత్త విధానం. ఇది నా కాన్సెప్ట్. నేను, నాతో పాటు మీరు స్టాక్ మార్కెట్లో ఇప్పుడు వరకు ఉన్న ట్రెండ్ని మనం ఒక కొత్త రకంగా మార్చబోతున్నాం. ఇది నా ఇది నేను మొదలుపెట్టాను, నాతో పాటు మీరు కూడా ఉంటారని ఆశిస్తున్నా. ఒకసారి ఈ వీడియో చూస్తే మొదటిసారి చూసే వాళ్ళకైతే మీకు ఉపయోగపడుతుంది. ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే దీని గురించి తెలుసు. ఒకవేళ కొత్త వారైతే మటుకి కంపల్సరీ ఇందులో మీకు ఉపయోగపడే కంటెంట్ ఉంటుంది. అది నేను కాదు, వీడియో చూసిన తర్వాత మీరే చెప్తారు. ట్రేడింగ్ చేసేవాళ్ళు అయితే మరీ ముఖ్యంగా. కాకపోతే మీరు కేటాయించాల్సిందల్లా కొద్దిగా టైము. వీడియో చివరి వరకు పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఇకపోతే కంటెంట్లోకి వెళ్ళిపోదాం. నేను నిన్న ప్రతిరోజు రేపు జరగబోయే మార్కెట్ లెవెల్స్ ఇస్తున్నా. ఆ లెవెల్స్ గురించి కొద్దిగా నాకు ఇప్పుడు ఇది అది ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కొద్దిగా టైం నాకు కుదరక చేయలేకపోతున్నా. ఎవరైతే నిన్న నేను ఇచ్చిన లెవెల్స్ చూసి డ్రా చేసుకున్నారో వారే చెప్పాలి లెవెల్స్ ఇవాళ ఎలా రెస్పెక్ట్ చేసినాయి అన్నది ఏంటన్నది వాళ్ళే ఈ వీడియో కింద కామెంట్ చేయాలి. ఓకేనండి. ఫస్ట్ ఎవరైతే మన గ్రూపుల్లో రెండు గ్రూపుల్లో ఉన్నారో, ఎవరైతే ఆ లెవెల్స్ చూసుంటారో వారు కంపల్సరీ రెస్పాండ్ అవ్వాలి ఈ వీడియో కింద. ఎందుకంటే ఆ లెవెల్స్ కోసం నేను కొద్దిగా టైం కేటాయించలేకపోతున్నాను. అది నా తరపున మీరే చెప్పాలి. ఏమండి, ఇది మీరు నాకు చేసే ఇదనమాట. ఇకపోతే వాళ్ళు జరిగిన మార్కెట్ మార్కెట్ అందరూ పొద్దునుంచి మార్కెట్లో మనకి కావాల్సింది పేషెన్సీ, ఓపిగ్గా కూర్చోవాలి. ట్రేడ్ ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఓ మా మార్కెట్ మన సహనాన్ని పరీక్షిస్తుంది. ఆ సహనాన్ని పొద్దున్న తొమ్మిది పావుకి మొదలైన మార్కెట్ మధ్యాహ్నం రెండున్నర రెండు యాభై వరకు, రెండు నలభై వరకు మనల్ని పరీక్షిస్తూనే ఉంది. మార్కెట్లో ఎటు పెద్ద మూలేదు, అయినా సరే మనకి కొన్ని ట్రేడ్స్ వచ్చినాయి ఉదయం పూట. కానీ మధ్యాహ్నం పూట మంచి ఎక్సలెంట్ ట్రేడ్ అనేది వచ్చింది. ఇండెక్స్ ఓపెన్ అయింది. ఇండెక్స్ ఓపెన్ అయిన కాంచి రేంజ్ బౌండ్లోనే ఉండిపోయింది. చూసారా, మొత్తం మార్కెట్ మనకి డమ్మీ కనబడుతుందా మీకు? ఎక్కడి వరకు ఎక్కడి వరకు మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల వరకు టోటల్ డమ్మీ మార్కెట్లో, రేంజ్ బౌండ్ మార్కెట్లు పెద్దగా ఏం లేవు. ఒక ఇరవై పాయింట్లు పాతిక పాయింట్లు ఎంతో మనకి ఇచ్చింది. అది కూడా చూపిస్తాం మీకు ఈజీగా ఏంటన్నది. ఇవి మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత మనకు వచ్చే ప్రైజెస్. ఈ ప్రైజెస్ ఎలా పనిచేసాయి అన్నదే ముందు మన కాన్సెప్ట్. ఈ ప్రైజ్ బ్రేక్ అయింది, మార్కెట్ ఈ ప్రైజ్నే రెస్పెక్ట్ చేసి కిందకు వచ్చింది. కిందకు వచ్చింది, మళ్ళీ ఈ ప్రైజ్నే రెస్పెక్ట్ చేసింది. దానికి కిందకు వచ్చింది, ఈ ప్రైజ్ని రెస్పెక్ట్ చేసింది. కిందకు బ్రేక్ అయింది, కానీ ఇక్కడ బయ్యర్స్ ప్రెజర్ గట్టిగా ఉంది, బయ్యర్స్ ఉన్నారు ఇక్కడ. మళ్ళీ మార్కెట్ కరెక్ట్గా మన ప్రైజ్నే సపోర్ట్ తీసుకొని ఈ ప్రైజ్ పైన మనకు బై ఇచ్చింది. ఏమండి, బై ఇచ్చిన ఇండెక్స్లో బై ఇచ్చినప్పుడు మనం ఆప్షన్లో చూస్తాం. ఓకేనండి, ఇండెక్స్లో ఇక్కడ బై ఇచ్చిందంటే నెక్స్ట్ టార్గెట్ ఈ ప్రైజ్, దాని నెక్స్ట్ టార్గెట్ ప్రైజ్ ఇది. చూడండి, ఎగ్జాక్ట్గా విక్ టచ్ విక్ టచ్ చేసి ప్రైజ్ ఆగింది. అంటే మనం ఏ ప్రైజ్ అయితే చెప్తామో మార్కెట్ అక్కడ ఆగాల్సిందే. ఏమండి, మళ్ళీ కిందకు వచ్చింది, మళ్ళీ బయింగ్ ప్రైజ్ని ఒక్కసారి టచ్ చేసి మళ్ళీ వెంటనే మళ్ళీ పైకి వెళ్ళి మన ప్రైజ్ని టచ్ చేసి ఆగింది. తర్వాత మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలకి మార్కెట్ మనకి మంచి మూవ్ ఇచ్చింది, బై ఇచ్చింది మన ఎంట్రీ. ఇక్కడ చూడండి, కనబడిందా మీకు ప్రెజర్? అంటే మంచి ఫాస్ట్గా నేను ఆప్షన్ మూవ్ అవుతానని చెప్తుంది అనమాట. మనకి ఇండెక్స్ మూవ్ అవుతున్నట్టు. ఈ లాస్ట్లో ఇంచుమించు మనకి తొంభై పాయింట్ల దాకా మూవ్ అయింది. ఎక్కడి వరకు మూవ్ అవుద్ది కనబడిందండి మన ప్రైజు. ఇది నేను ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి ఇండెక్స్ ప్లస్ ఆప్షన్తో సహా నేను మన గ్రూప్లో ఇచ్చా బ్యాచ్ టూకి. బ్యాచ్ వన్ ఆల్రెడీ అడ్వాన్స్లోకి వెళ్ళిపోయారు, వాళ్ళు ఆల్రెడీ ట్రేడ్లు చేస్తున్నారు పర్సనల్గా. బ్యాచ్ టూకి నేను ప్రైజెస్ ఇచ్చా. ఆ ప్రైజ్లో ఈ ప్రైజ్ అనమాట. మార్కెట్ ఎంత ప్రెజర్గా వెళ్ళినా మన ప్రైజ్ దగ్గరికి వెళ్ళి ఆగిపోయింది. ఈ ప్రైజ్ అనేది నేను ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి ఇచ్చా. ఎంత ఎగ్జాక్ట్గా మన ప్రైజెస్ అనేది పనిచేస్తుంది. మీరు ఎంతసేపు వెయిట్ చే ఇక్కడ ఇండెక్స్లో బై ఇచ్చినప్పుడు ఆప్షన్లో మనకి వెళ్ళింది మూవ్, అది చూపిస్తా మీకు సిఈ ఆప్షన్.
ఏమండి చూపిస్తాను చూడండి. మనకి ఎంత మంచి ట్రేడ్ వచ్చింది అన్నదే మనకి ఇంపార్టెంట్. ట్రేడు ఎలాంటి ట్రేడ్ తీసుకున్నా మనం నష్టపోకుండా ఉండటానికి నేను తయారు చేసిన కొత్త వారు కూడా ఈజీగా చేసుకునే సబ్జెక్ట్ అనమాట. ఇదిగోండి బై ఇచ్చింది, ఇదే మన స్టాప్ లాసు. ఇదిగోండి మన ఫస్ట్ టార్గెట్, సెకండ్ టార్గెట్ ఇచ్చేసింది అనమాట ఈ ట్రేడ్. అంతే, ఇదే మంచి ట్రేడ్ దొరికింది మనకి. ఏమండి మార్నింగ్ ఈ ప్రైస్ కాడి నుంచి ఈ ప్రైస్ కాడికి ఒక ట్రేడ్ దొరికింది నాకు. ఇది కొత్త వాళ్ళు ఉంటే చేయలేరు, కొద్దిగా ఎక్స్పీరియన్స్ అంటే మేము చేసుకుంటాం. కానీ మార్నింగ్ మార్నింగే. తర్వాత మళ్ళీ మంచి ట్రేడ్ ఇదే, ఇక్కడ నుంచి ఇది మూవ్ అయిందనమాట. తర్వాత మధ్యాహ్నం ఇంకా రెండు గంటల యాభై నిమిషాలకి ఈ చూడండి ఆప్షన్ కూడా ఈ ప్రైస్ బ్రేక్ అయితే ఈ ప్రైస్, ఈ ప్రైస్ బ్రేక్ అయితే ఈ ప్రైస్, ఈ ప్రైస్ బ్రేక్ అయింది, ఈ ప్రైస్ని టచ్ అవ్వలేదు అంటే పెండింగ్ ఉంది. ఈ పెండింగ్ని కంపల్సరీ వచ్చి ఇగోండి మన ప్రైస్ని మళ్ళీ టచ్ చేయాల్సిందే. మనం ఇక్కడ లైన్ మనం పెట్టామంటే ప్రైస్ వచ్చి అక్కడికి ముద్దు పెట్టి వెళ్ళాల్సిందే, అంటే ఆప్షన్ అక్కడికి వెళ్తుందని మనకి తెలిసిపోద్ది. నాకే కాదు, దీని మీద ప్రాక్టీస్ చేస్తే కొన్నాళ్ళకి మీకు తెలిసిపోద్ది. తర్వాత చూడండి మన కాన్సెప్ట్ ఏంటి, ఈ బై ఇచ్చినప్పుడు ఎప్పుడైతే ఇది గ్రీన్లో మారిందో ఇదే మీ స్టాప్ లాసు, ఇదే మీ ఎంట్రీ. పైన one is to two one is to three అంట. కంపల్సరీ తీసుకున్నారా లేదా? ఇలాంటి మార్కెట్లో కూడా కనబడిందా? ఇదిగోండి బై ఇచ్చింది, ఇది మారింది, ఇదే నా స్టాప్ లాస్, ఇది నా entry, first target second target. ఇలాంటి రేంజ్ బౌండ్ మార్కెట్లో కూడా మనకి ట్రేడ్లు ఇచ్చింది. మధ్యాహ్నం వరకు వెయిట్ చేస్తే మధ్యాహ్నం ఎక్సలెంట్ ట్రేడ్. మార్కెట్ చూడండి మీకు కరెక్ట్గా మీ ఎంట్రీ అనమాట. ఎంత మార్కెట్ ఇక్కడి నుంచి నేను పరిగెడతాను అంటే మీకు తెలిసిపోద్ది. బై ఇచ్చింది మారింది, మార్కెట్ ఇండెక్స్లో కూడా బైలో ఉంది. ఇక్కడ చూడండి మీకు ఎక్కడ కరెక్ట్గా రెండు గంటల యాభై నాలుగు నిమిషాలకి ఇచ్చింది బయ్యి. మీ ప్రైజ్ ఎంట్రీ ప్రైజు నూట ముప్పై రెండు రూపాయలు. ఇది సిఈ ఇరవై నా ఇరవై ఐదు వేల నాలుగు వందల ప్రైజ్ పొద్దున్నే ఇచ్చాను నేను. ఇక్కడ మీరు నూట ముప్పై రెండు రూపాయల దగ్గర మీ ఎంట్రీ, నేను ప్రైజ్ ఇచ్చాను చూడండి ఇక్కడ కరెక్ట్గా ఈ ప్రైజెస్ ఎగ్జాక్ట్గా చూడండి. ఇది వచ్చి విక్కి దీన్ని టచ్ చేసింది నూట అరవై మూడు, తర్వాత నూట ఎనభై మూడు. అంటే మీకు ఆప్షన్లో ఇంచుమించు ముప్పై రెండు నుండి ఎనభై యాభై పాయింట్లు మూవ్ అయింది. ఇండెక్స్ మీకు ఇంచుమించు ఒక తొంభై పాయింట్లు ఎంతో మూవ్ అయినట్టుంది. మీకు ఆప్షన్ ఇక్కడ దాకా వచ్చిందంటే మీకు ఇండెక్స్లో ఎక్కడికి వచ్చిందో చూపిస్తా. కరెక్ట్గా ఇండెక్స్ ఎక్కడ టచ్ చేసింది, ఇండెక్స్లో అయిపోయింది, మన ప్రైస్ ఇక్కడ అయిపోయింది. చూసారా, ఇండెక్స్ ఇక్కడ వరకు మూవ్ అవడానికి ఆప్షన్ నాకు ఇక్కడ వరకు మూవ్ అయింది దీనిపైకి.
ఇక్కడి నుంచి ఈ ప్రైస్కి వెళ్ళలేదు అంటే ఇండెక్స్లో అక్కడికి అయిపోయింది వాటికి టార్గెట్, అక్కడ వరకు వచ్చి ఆగిపోయింది అనమాట. ఇది పెండింగ్ ఉందో నాకు తెలిసి రేపు కవర్ చేసేస్తుంది. ఇది మార్కెట్లో మన సెటప్. ఇకపోతే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దాం అనుకుంటున్నా, అది కొత్త వారికి. మీరు ఎవరన్నా ట్రేడింగ్ ఇప్పుడు వరకు సబ్జెక్ట్ చూసుంటే ఇది ఇది వాళ్ళ మార్కెట్ అనాలిసిస్ అర్థమైందండి. మార్కెట్ పేషెన్సీకి ఓపెన్ చేస్తే మార్కెట్ ఇంకో అరగంటలో అయిపోద్దనక వచ్చింది మనకి ఎంట్రీ. అంటే పొద్దున్న తొమ్మిది పోగానే నుంచి మధ్యాహ్నం మూడింటి వరకు మన సిస్టమ్ ముందు అలా కూర్చుంటే మనకు వచ్చిన ఎంట్రీ ముందు ఒకటి, ఇది ఒకటి. అర్థమైందండి. పేషెన్సీ ఉంటే మనకి కంపల్సరీ మంచి ట్రేడ్ దొరుకుద్ది. ట్రేడ్ చేసిన ప్రాఫిట్ చేసిన బయటకు వస్తాం. ఇలాంటి side ways market, range bound మార్కెట్లో కూడా మన సెటప్ హండ్రెడ్ పర్సెంట్. ఇది నేను చెప్పడం కాదు, చూస్తే మీరే చెప్తారు. ఇకపోతే మన కాన్సెప్ట్ కొత్త వారు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే, ఇది మధ్యలో చూస్తున్నారు కాబట్టి ఇవాళే చూస్తుంటే వీడియో మీకు మీకు అర్థం అవడం కోసం నేను సింపుల్గా చిన్న సబ్జెక్ట్లో చెప్పేస్తాను మీకు. ఓకేనండి. ఇది ఇండెక్స్. ఓకేనా. ఈ ఇండెక్స్ ఇలా పెట్టండి పక్కన. ఇప్పుడు మీకు ఏం చెప్తానంటే, ఎవరైనా స్టాక్ మార్కెట్ కోసం బేసిక్స్ అనగానే మీరు వినే ఉంటారు, చాలా వీడియోలు చూసి ఉంటారు. ఎందుకంటే స్టాక్ మార్కెట్ వీడియోల కోసం ఎదుగుతున్నారంటే ఆల్రెడీ గతంలో చాలా వీడియోస్ చూసి ఉంటారు, మీరు వీడియోస్ విని ఉంటారు, అవసరమైతే కొన్ని కోర్సులు కూడా నేర్చుకుని ఉంటారు, కొన్ని దెబ్బలు కూడా తిని ఉంటారు. ఆ విషయం అయితే హండ్రెడ్ పర్సెంట్ పక్కా, అది మీరే చెప్తారు. అయితే వాళ్ళందరికీ తెలుసు. ఈ వీడియో కొత్తగా చూస్తుంటే వాళ్ళకి చెప్తున్నాను నేను ఏంటంటే, వాళ్ళు ఎప్పుడైనా ట్రేడింగ్ నేర్చుకుందాం, స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అవుదాం అనగానే ఫస్ట్ వాళ్ళు చెప్పేది, ఒక్క నిమిషం అండి, నేను కొద్దిగా అన్నీ ఆపేస్తాను. ఓకేనండి. ఇప్పుడు మార్కెట్ ఎలా ఉంటుంది, మార్కెట్ ఎలా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మార్కెట్లో ఎవరన్నా మీకు మార్కెట్ గురించి, స్టాక్ మార్కెట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఎవరైనా ఎక్కడ మొదలు పెడతారు అనుకున్నారు? క్యాండిల్స్ దగ్గర మొదలు పెడతారు. ఏ క్యాండిల్ ఏంటి, bullish candle, bearish candle, harami candle, ఈ క్యాండిల్స్ రకాలు నేర్పుతారు ఫస్ట్. ఆ తర్వాత మీకు ఇంకా హ్యామర్ అని, రివర్స్ హ్యామర్ అని, హ్యాంగింగ్ మ్యాన్ అని, ఈవినింగ్ స్టార్ అని, ఇలాగ క్యాండిల్స్ కోసం రకరకాల ఒక్కొక్క క్యాండిల్కి ఒక్కొక్క చరిత్ర చెప్తారు మీకు.
ఈ చరిత్రలు అయ్యి మన దాంట్లో ఉండవు. స్టాక్ మార్కెట్ ఎవరు మొదలుపెట్టినా అక్కడే మొదలు పెడతారు. తర్వాత ప్రైజ్ యాక్షన్ రకరకాలు చెప్తారు. అయితే నేను ఎక్కడి నుంచి మొదలు పెడతానంటే, కొత్త వారు వస్తుంటే నా కొత్తగా నా దాంట్లో జాయిన్ అయిన కొంతమంది క్లయింట్స్కి ఈ వీడియో చెప్తున్నాను, చూడండి జాగ్రత్తగా. ఇది ట్రేడింగ్ వ్యూ టెర్మినల్. ఇది ఇలా ఉంటుంది ట్రేడింగ్ వ్యూ టెర్మినల్. ఈ పక్కన మీరు ఏ ఇండెక్స్ పెట్టుకుంటే ఇండెక్స్ ఉంటుంది ఇక్కడ. ఇండెక్స్ అంటే ఇండెక్స్ అంటే Nifty fifty, bank Nifty, Sensex, mid cap Nifty, fin Nifty అలాగనమాట. ఇండెక్స్ ఇండెక్స్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మీరు పెట్టుకుంటే టైం ఫ్రేమ్ ఉంటుంది. ఇది ఫైవ్ మినిట్స్ పెట్టుకోండి. ఈ పక్కన క్యాండిల్స్ ఉంటాయి. ఏమండి, ఈ క్యాండిల్స్లో మనం వాడేది ఎక్కువ మంది వాడేది మన నార్మల్ క్యాండిల్స్, ప్లస్ మనమైతే హెకనాషి వాడతాం. ఇది క్యాండిల్స్ అనమాట. దీని పక్కన ఇండికేటర్స్ అని ఉంటుంది. ఈ ఇండికేటర్స్ వీటి గురించి మీరు ఏం వద్దు, మీకు కావాల్సిందల్లా ఈ ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేము, ఈ ఇండెక్స్. మీకు ఈ లెఫ్ట్ సైడ్లో చూడండి, మీకు ట్రేడింగ్ ఓపెన్ చేయగానే మీకు ఇలాగ ఇవన్నీ ఉంటాయి. వీటిని టూల్స్ అంటారు. వీటిల్లో ఈ పైన కనబడుతుంది చూడండి, ఇలాగా లైను, దీని మీద ఇలా క్లిక్ చేయండి రెండు సార్లు. రెండు సార్లు క్లిక్ చేయగానే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయినప్పుడు ఇందులో మీకు హారిజంటల్ లైన్ అని కనబడుతుంది. ఏమండి, హారిజంటల్ లైన్ అని మీకు ఇలా కనబడుతుంది. ఇలా కనబడినప్పుడు దీన్ని ఏం చేస్తారంటే, మీరు ఇలా స్టార్ సింబల్ మీద ఇలా కొట్టండి. కొట్టంగానే మీకు ఏమవుతుందంటే ఇక్కడ యాడ్ అవుతుంది. నేను ఇక్కడ ఈ టూల్స్లో చాలా యాడ్ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ ఇందులో యాడ్ అయిపోయింది. మనకు కావాల్సింది ఇది. ఇదిగోండి, ఈ ఈ హారిజంటల్ లైన్ గుర్తుపెట్టుకోండి, ఇలా అడ్డగీత అనమాట. దీన్నే హారిజంటల్ లైన్ అంటారు. దాన్ని నేను స్టార్ ఆపాను, అది పోయింది. కింద చూడండి ఇక్కడ పోయింది. మళ్ళీ నేను ఇలా స్టార్ పెట్టాను, ఇక్కడ వచ్చింది. ఓకేనండి, మీరు ఫస్ట్ దీనికోసం నేర్చుకోవాలి. అయిపోయింది కదా, ఇది ఇక్కడికి వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే, మీరు దీన్ని తీసుకొచ్చి దీని మీద నొక్కంగానే మీకు ఇలా వస్తుంది. ఇలా తీసుకొచ్చి మీకు ఏ ప్రైస్ కావాలో ఆ ప్రైస్ కార్డు దీన్ని ఇలా నొక్కాలి. వచ్చిందండి ఇది. ఇది వచ్చిన తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేయంగానే మీకు ఇలా వస్తుంది. ఇక్కడ నేను ఇచ్చిన ప్రైజ్ మీరు టైప్ చేసుకోవాలి ఇక్కడ. అర్థమైందండి? ఇది ఇలా పెట్టుకొని ఈ మధ్యలో ఉన్న దాని మీద పెట్టుకొని ఇక్కడ నేను కొన్ని ప్రైజెస్ ఇస్తున్నాను కదా, ఆ ప్రైజెస్ ఇక్కడ టైప్ చేయాలి. అర్థమైందా? ఈ హారిజంటల్ లైన్ పెట్టుకోవడం, పెట్టంగానే మీకు సెట్టింగ్స్ వస్తుంది. ఆ సెట్టింగ్స్ మీద మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఈ లైన్ మళ్ళీ తీసేస్తున్నాను నేను.
ఇదిగోండి ఇక్కడ ఇక్కడ లైన్ ఉంది, దీన్ని తీసుకొచ్చి ఇక్కడ నొక్కా. నొక్కగానే ఏమైంది, ఇలా వచ్చింది. ఇందులో సెట్టింగ్స్ అని ఇది ఉంటుంది. దీన్ని దీన్ని నొక్కగానే మీకు ఇలా వస్తుంది. ఇక్కడ నేను ఇచ్చిన ప్రైజ్, ఇక్కడ ఉన్న ప్రైజ్ని తీసేసి మీరు తీసేసి నేను ఇచ్చిన ప్రైజ్ మీరు అక్కడ టైప్ చేసుకొని ఇక్కడ ఓకే కొడితే ఆ ప్రైజ్ అక్కడ ఉండిపోద్ది అనమాట. ఇది వస్తే చాలు మీకు. ఏమండి ఏం కావాలి, ఓన్లీ హారిజంటల్ లైన్స్ గీసుకోవడం వస్తే చాలు. ఇలాగ నేను ఇచ్చిన ప్రతి ప్రైజ్ దగ్గర మీరు హారిజంటల్ లైన్లు గీసుకోవాలి. ఏ ప్రైజ్ ఇచ్చినా ఆ ప్రైజ్ మీరు గీత పెట్టగానే సెట్టింగ్ వస్తుంది. నేను ఇచ్చిన ప్రైజ్ మెన్షన్ చేసుకోవాలి ఇక్కడ. అంటే ప్రతి ప్రైజ్ దగ్గర ఇలా లైన్స్ వస్తాయి, ఈ హారిజంటల్ లైన్స్ అనమాట. వీటిని బేస్ చేసుకుని మన మార్కెట్ నడుస్తుంది. ఓకేనా? మీ కాన్సెప్ట్ ఇదే. ఫస్ట్ మీరు నేర్చుకుండాల్సిన ఏబిసిడి లాగా అనమాట ఇది. మనం ఎంటర్ అవ్వగానే ఫస్ట్ వాళ్ళు ఎలా నేర్పుతామో, ఇంగ్లీష్లో ఏబిసిడి ఎలా నేర్పుతామో, అందరూ క్యాండిల్స్ నేర్పుతారు. నేను మటుకి హారిజంటల్ లైన్స్ నేర్పుతున్నా. అర్థమైందండి? మన కాన్సెప్ట్ అంతా డిఫరెంట్ కాన్సెప్ట్. చాలా ఈజీగా స్టాక్ మార్కెట్లో ఒక కొత్త కొత్తదనం అనమాట. ఏమండి, ఈ సబ్జెక్టు నచ్చి ఎవరన్నా ఇంట్రెస్ట్గా ఉంటే అబ్జర్వ్ చేయండి. నేను ప్రతిరోజు వీడియోలో యూట్యూబ్ దీంట్లో కొన్ని ప్రైజెస్ యాడ్ చేస్తున్నాను, అవి చెక్ చేసుకోండి. అవి చూసిన తర్వాత నా నా టూల్ మీద మీకు ఏమైనా ఇంట్రెస్ట్ అనిపిస్తే నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్లో వేరే లెవెల్స్ ఇస్తాను, ఆ లెవెల్స్ చూసుకోండి. ఒక వారం పది రోజులు, వారం రోజులు, నాలుగైదు రోజులు చూసుకొని అప్పుడు టూల్ మీద తీసుకుని టూల్ మీద ప్రాక్టీస్ చేసి మీరు ట్రేడ్. ఒకటే సెటప్ మీ లైఫ్ లాంగ్, వంద స్ట్రాటజీలు లేవు, ఒకటే. ఆ ఒక్కదాంతోనే గురి చూసి పట్టుకుని డబ్బులు తీసుకుని బయటకు వచ్చేయడమే మనం. మీరు అబ్జర్వ్ చేసి ఉంటారో లేదో, మనం ఏదో పని మీద అలా బయటికి వెళ్ళినప్పుడు చాలామంది గేలం వేసి చెరువు గట్ల మీద కూర్చుని ఉంటారు. అలాగా ఆడు గేలం వేసి చాలా ఓపికగా కూర్చుంటాడు, ఎప్పుడు పడుతుందా అని. పడగానే టక్మని లాగుతాడు. ఇది అంతే, ఆడు చెరువులో వేస్తాడు, మనం స్టాక్ మార్కెట్లో వేస్తాం గేలం, అంతే. ఓకేనండి. ఇవాళ జరిగిన మార్కెట్ మీద నేను చెప్పాను, చూపించాను. ఇండెక్స్ ఎలా మూవ్ అయింది, మనం ఇచ్చిన ప్రైజులు ఎలా రెస్పెక్ట్ చేసింది ఏంటన్నది. ప్రజెంట్ కొత్త వారి కోసం మనం ఎక్కడి నుంచి మొదలు పెడతాం, ఎలా మొదలు పెడతాం అన్నది కూడా మీకు నేను ఈ లైన్స్ గీసి చూపించాను. అర్థమైందండి క్లియర్గా? ఇది ఇలా ఇక్కడ పెట్టి ఇలా స్క్రోల్ చేస్తే కింద ఈ ఇది డస్ట్బిన్ వస్తుంది. ఇది కొడితే మీకు రిమూవ్ త్రీ డ్రాయింగ్స్ ఉంటుంది. ఇది కొడితే మొత్తం ఈ రెండు గీతలకి ఇస్తే అన్ని డ్రాయింగ్స్ ఉంటుంది. అది డిలీట్ చేస్తే డిలీట్ అయిపోతాయి. ఏ రోజుకి ఆ రోజు మీరు కొత్త లైన్స్ గీసుకోవడమే. ఒక్కసారి చూస్తే ఇగోండి ఈ పక్కనే కనబడతాయి మనకి ఇవన్నీ. ఇందులో ఈ పైన ఉంది చూడండి, ఇదే దీన్నే నేను ఇక్కడ పెట్టుకున్నా. దీన్ని తీయడం, గీత గీసుకోవడం, మళ్ళీ ఇంకో ప్రైజ్ తీసుకోవడం, ఇంకో ప్రైజ్ తీసుకోవడం. ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్ళి మీరు గీత రఫ్గా పెట్టారు కాబట్టి సెట్టింగ్స్లోకి వెళ్ళి నేను ఇచ్చిన ప్రైస్ టైప్ చేస్తే ఆ ప్రైస్ దగ్గరికి ఆ లైన్ వెళ్ళిపోద్ది అనమాట. అలాగే నేను ఇచ్చిన ప్రైజెస్ అన్నీ హారిజాంటల్ లైన్స్ గీసుకొని మీరు మార్కెట్ ఎక్కడి వరకు వెళ్తుంది, ఇక్కడ బ్రేక్ అయింది, ఇక్కడికి వెళ్ళిందా, మళ్ళీ ఇక్కడ బ్రేక్ అవుతుంది, ఇక్కడికి వచ్చిందా, ఇదే ప్రైజ్. దీన్ని బట్టే స్టాక్ మార్కెట్ మూవ్ అవుతుంది. ఈ మనం ఇచ్చే ప్రైస్ బేస్ చేసుకొని మార్కెట్ మూవ్ అవుతూ ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు మీకు చూపిస్తా. పాత ప్రైజెస్ తీసేద్దాం, నేను మామూలుగా గీసింది తీసేద్దాం. తీసాను చూడండి, ఆటోమేటిక్గా మనకు వచ్చే ప్రైజెస్ మార్కెట్ ఎక్కడి వరకు మూవ్ అవుద్ది, వచ్చిందా కరెక్ట్గా ఇక్కడ మనం మన ప్రైజ్ని టచ్ చేయాల్సిందే. మనం పొద్దున్న తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి ఇచ్చాను ఈ ప్రైజ్ నేను. నా గ్రూపులో ఎవరన్నా చెక్ చేసి ఉంటే ఇవాళ ఫ్రీగా లెవెల్స్ ఇచ్చాను కదా, మీరు అబ్జర్వ్ చేశారు కదా, మీరు చూసిందే చెప్పండి, మీరు అనుభవించిందే చెప్పండి. ఓకేనండి, లేనిది చెప్పమంటలేదు. మీరు వీడియో చూడండి, మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఏంటి కొత్త వారికి నేను ఓన్లీ ప్రైజెస్ ఇస్తున్నా, ఈ బై సిగ్నల్స్ గురించి వాళ్ళకి తెలీదు. రెండు సెకండ్ బ్యాచ్లో ఉన్న వాళ్ళకి, ఫస్ట్ బ్యాచ్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ ట్రేడ్లు చేస్తున్నారు వాళ్ళు ఓన్గా. మేము ముఖ్యంగా ఏంటంటే నేను కాల్స్ టిప్స్ ఇవ్వనండి. నేను చెప్పింది ఏంటంటే లైన్స్ ఎలా పనిచేస్తున్నాయని మిమ్మల్ని అబ్జర్వ్ చేయమన్నా, మిమ్మల్ని ట్రేడ్లు పెట్టమంటలే నేను. అసలు ముందు కాన్సెప్ట్ ఏంటో తీసుకొని దాని గురించి తెలుసుకున్నాక అప్పుడు దాంట్లో దిగండి మీరు. నేను ఎక్కువ టైం చెప్పట్లేదు, ఒక పది రోజులు మీ ఓపిక అంతే. పది రోజులు, ఒక వారం నాలుగైదు రోజులు చూసి అప్పుడు నెక్స్ట్ రంగంలోకి దిగాలి మీరు. ఓకేనండి, అర్థమైంది నాకు? కంపల్సరీ ప్రతిరోజు మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్లో ఉండేలాగే ఉంటుంది మార్కెట్. ఇప్పుడు నేను ఇవాళ ఉదయం మార్కెట్ నేను ప్రైజెస్ ఇచ్చాను. ఆ గ్రూప్లో ఇంచుమించు ఒక ఇరవై మంది ఉన్నారు. ఆ ఇరవై మందిలో మరి ఎంతమంది చూసారో నాకు తెలీదు. ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అవ్వాలి. మీరు రెస్పాండ్ అయితే మీకు మీకు ముందు ముందు కొన్ని విలువైన విషయాలు మీకు ఎంతవరకు అర్థమవుతుంది, మీరు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు డైలీ మార్కెట్ మీద. నేను నా ట్రేడింగ్ టైంలో నా ట్రేడింగ్ ఆపి మా మీకు లెవెల్స్ ఇస్తున్నాను నేను. మరి మీరు నా కోసం ఏం చేయాలి? చూసింది పని చేసిందా లేదా, మీరు అబ్జర్వ్ చేసింది నేను చేశాను సార్, ఇలా చూశాను సార్, ఇలా జరిగింది సార్ అని మీరు చెబితే ఓకే వీళ్ళు ఇలా ప్రాక్టీస్ చేస్తున్నారా, వీళ్ళకి ఇక్కడ ఇబ్బంది వస్తుందని నాకు తెలుస్తుంది. మీకు నెక్స్ట్ సబ్జెక్ట్ చెప్పడానికి ఉంటుంది. ఏమండి స్టాక్ మీరు నేను నాతో పాటు మీరు అందరం కలిసి ఇప్పుడు వరకు స్టాక్ మార్కెట్లో ఉన్న ఓన్లీ స్టాక్ మార్కెట్ అంటే సెల్లర్స్దే, స్టాక్ మార్కెట్లో బయ్యర్స్ అనేవాడు ఏంటి రిటైల్ ట్రేడర్స్ ట్రేడర్స్ మొత్తం నష్టపోవడమే, సంపాదించినోడు ఎవడూ లేడు అన్న ఉన్న నమ్మకాన్ని మనం మార్చాలి.
నేను, నాతో పాటు మీరు, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఏమండి కలిసి ముందుకు వెళ్దాం. కాన్సెప్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. నచ్చిన వారు కంపల్సరీ మమ్మల్ని సంప్రదించవచ్చు. Always welcome. ఎప్పుడు వాట్సాప్ నెంబర్లో ఎప్పుడు మెసేజ్ పెట్టినా మీకు రిప్లై ఇస్తాను. మీకు అందు ఎనీ టైం మీకు అందుబాటులో ఉంటాను. మీ ప్రతి డౌట్ క్లియర్ చేస్తాను. ఓకేనండి. Thank you, thank you very much ఈ వీడియో చివరి వరకు విన్నందుకు. కొత్త వారైతే మీకు నేను చెప్పిన విషయం మీకు కొత్తగా అనిపించవచ్చు. అనిపిస్తే కనుక, మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే కనుక కంపల్సరీ వాట్సాప్లో హాయ్ పెట్టండి. నెక్స్ట్ విషయం తెలుసుకోండి. నాతో పాటు మీ ప్రయాణం ఉండాలి. నేను వస్తాను, స్టాక్ మార్కెట్ సంగతి ఏంటో చూస్తాను అనుకున్న ప్రతి ఒక్కరు కూడా రావచ్చు. ఆల్రెడీ స్టాక్ మార్కెట్లో చాలామంది డబ్బులు పెట్టే ఉంటారు, పోగొట్టుకునే ఉంటారు, చేతులు కాల్చుకునే ఉంటారు. కానీ మన సబ్జెక్ట్ డిఫరెంట్. ఓకేనండి. స్టాక్ మార్కెట్లో మనం లక్షలు పెట్టి సెల్లింగ్ చేయవసరంలా, ఇరవై వేలు పెట్టుకొని మనం బయ్యింగే చేద్దాం, ఒక లాటు రెండు లాట్లు. ఓకేనా? వాటితోనే సంపాదిస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్. ఇది నేను చెప్పడం కాదు, మీరే చెప్తారు. ఓకేనా? ఇవాళ నేను ఇచ్చిన ప్రైజెస్ ఎలా పనిచేసినవి అన్నది, నా సెటప్ ఫస్ట్ బ్యాచ్లో ఉన్నవాళ్ళు, నా టూల్ ఎలా పనిచేసింది అన్నది ఫస్ట్ బ్యాచ్లో ఉన్నవాళ్ళు, నా ప్రైజెస్ ఎలా పనిచేసింది అని చూసిన సెకండ్ బ్యాచ్లో ఉన్నవాళ్ళు మీరే చెప్పాలి. ఓకేనా? నేను రేపటి కోసం, ఇవాళ కోసం నేను ఇచ్చిన లెవెల్స్ ఎలా పనిచేసినాయి అన్నది కూడా మీరే చెప్పాలి. ఎందుకంటే నాకు కొద్దిగా ఖాళీ లేదు, కొద్దిగా వేరే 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 పనుల మీద ఉన్నాను. నేను కొద్దిగా వేరే వాటి మీద కూడా వర్క్ చేస్తున్నాను. డీప్ కాయిన్ కొన్ని కమోడిటీస్ మీద ప్లస్ బిట్ కాయిన్ మీద కొద్దిగా ఎక్స్ట్రా వర్క్ చేయాల్సి వస్తుంది. నైట్ కొద్దిగా మిడ్ నైట్ వరకు సిస్టమ్ ముందు కూర్చోవడం, ఇవన్నీ చాలా వర్కులు ఉంటున్నాయి. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నా వరకు నా ప్రయత్నం చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా ముందుకెళ్ళాలని, ఇంకా కొత్త విషయాలు తెలుసుకోవాలి, అందరూ డబ్బులు సంపాదించుకోవాలి, డబ్బు విలువ తెలుసుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి, కాలం విలువ తెలుసుకోవాలి, దాన్ని ఉపయోగించుకోవాలి. అర్థమవుతుందండి? రెండే రెండు పాయింట్లు. కాలం విలువ తెలుసుకోవాలి, దాన్ని ఉపయోగించుకోవాలి. డబ్బు విలువ తెలుసుకోవాలి, దాన్ని సంపాదించుకోవాలి. ఎన్ని డబ్బులు ఉన్నవాడైనా ఏదో ఒక రోజు ఒక వెయ్యి రూపాయల కోసం ఇబ్బంది పడ్డ రోజు ప్రతి ఒక్కరి జీవితంలో ఉండే ఉంటుంది.
డబ్బులు ఉన్నంతసేపు దాని విలువ తెలియదు. ఆ డబ్బులు లేనప్పుడు, ఆ ఒక్క వెయ్యి రూపాయలు మనకు దొరకనప్పుడే డబ్బులు విలువ తెలుస్తుంది. మనం ఎన్ని ఇవాళ కోటీశ్వరులు అవ్వచ్చు, ఇవాళ డబ్బులకి లేట లోటు లేకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు ఒక వెయ్యి రూపాయల కోసం ఇబ్బంది పడ్డ రోజులు ఉంటాయి. అది గుర్తు తెచ్చుకోండి. అప్పుడు డబ్బు విలువ తెలుస్తుంది. డబ్బు ఎలా సంపాదించాలని ఆలోచిస్తారు. కాలం విలువ తెలుసుకోండి. కాలాన్ని మంచి ఏదో ఒకటి నేర్చుకోవడానికి ఉపయోగించండి దాన్ని. అప్పుడు ఆటోమేటిక్గా అది మీకు డబ్బు సంపాదించే మార్గంలోకి తీసుకెళ్తుంది. ఎప్పుడైతే డబ్బులు మన సంపాదించగలం అని ఎవరికైనా ఒక ధైర్యం వస్తే ఆ ధైర్యం ఇంక వేరే లెవెల్లో ఉంటుంది అన్నమాట. మీరు సాధించే అద్భుతాలు ఎవరూ ఆపలేరు. మీరు నేను ఎక్కడున్నా నేను డబ్బులు సంపాదించుకోగలను అనే కాన్ఫిడెన్స్ మీలో వచ్చేస్తుంది. ఒకవేళ నా దగ్గర ఉన్న ఆస్తులు జీరో అయిపోయినా నేను మళ్ళీ సంపాదించుకోగలను. ఏమంటే ఎంతోమంది ఎన్నోసార్లు పడతా లేస్తూ ఉంటారు వారి జీవితాల్లో. సున్నాకి వెళ్ళిపోయి మళ్ళీ సున్నా నుంచి రావాల్సి వస్తుంది. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత కూడా సున్నాకి వెళ్ళిపోయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు తెలియకుండా కొన్ని తప్పులు చేస్తాం, దానివల్ల మళ్ళీ జీరోకి వెళ్ళిపోతాం. లేకపోతే డబ్బు వచ్చిన ఆనందంలో, సంపాదించిన ఆనందంలో కొన్ని మర్చిపోయి తెలియని తప్పులు చేసి మళ్ళీ జీరోకి వెళ్ళిపోతాం. అయినా సరే మళ్ళీ పైకి రాగలమంటే, కాన్ఫిడెన్స్ రావాలంటే మన దగ్గర ఒక విద్య ఉండాలి, మన మీద మనకు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం రావాలంటే మన దగ్గర సబ్జెక్ట్ ఉండాలి. ఆ సబ్జెక్ట్ ఎప్పుడు వస్తుంది? మనం నేర్చుకుంటే వస్తుంది. ఓకేనండి. కాలం విలువ, డబ్బు విలువ ఈ రెండు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తెలుసుకున్న రోజు ఆటోమేటిక్గా కాలం వేస్ట్, టైం వేస్ట్ చేయకుండా ఉంటే కంపల్సరీ మన జీవితానికి ఉపయోగపడుతుంది. ఓకేనండి. Thank you, thank you very much. ఈ వీడియో చివరి వరకు విన్నందుకు. నా సబ్జెక్ట్ అంతా కొత్తగా ఉంటుంది. నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నన్ను కంటిన్యూ ఫాలో అవ్వండి. Thank you, thank you very much. ఏమండి, నేను అందరూ చెప్పినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, కానీ నేనేం చెప్పను, మీకు నచ్చితేనే ముందుకెళ్దాం. ఓకేనండి. Thank you, thank you very much.